మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ ఉపసంహరణ అనంతరం బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు మున్సిపాలిటీలో మొత్తం 15 వార్డులు ఉన్నాయి. పోటీలో Congress, BRS, BJP, BSP, Janasena, CPI పార్టీలో ఇండిపెండెంట్ అభ్యర్థులు రసవత్తరంగా మారుతున్న మున్సిపల్ ఎన్నికల పర్వం 157 నామినేషన్లు దాఖలు చేశారు. మున్సిపల్ కమిషనర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ 3 రోజుల్లో భాగంగా నామినేషన్ల ఉపసంహరణ 97 విడ్రాలు, 60 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారని నామినేషన్ ప్రక్రియను సజావుగా నిర్వహించగా రిటర్నింగ్ ఆఫీసర్లు, పోలీసు సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది కృతజ్ఞతలు తెలిపారు. CI Ramanamurthy, SI Gopathi Suresh, Dandepalli SI Taisuddin, Jannaram SI Anusha nomination centre వద్ద ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
Sir other public.
కేంద్రాలకు వచ్చే గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు అంగన్వాడీ టీచర్లు వివిధ కార్యక్రమాలలో ఆమె పాల్గొన్నారు. ప్రజల మేలు కోసం అంగన్వాడీ ఈ కార్యక్రమంలో పాఠశాల
రాజన్న అనేవాడు ఎప్పుడంటే రాజన్న.
ఉపాధ్యాయులు,
మరి నా విషయంలో ఎవరు నన్ను వేలెత్తి చూపుతాడు ప్రపంచంలో ఎక్కడ దొరకదు.
హెచ్ఎం.
నేను ఎందుకు ఫీల్ అవుతానే? లేదు, అట్లా ఫీల్ అయితే మరి ఇదివరకు ఎప్పుడు వచ్చింది. మరి ఇవాళ 57 ఏళ్ళగా వచ్చిన సందీప్ భాయ్ ఇన్నే ఉంటా, ఫోన్ దగ్గర పెట్టుకో.
నేను పోతానే, ఎటు పోతా?
అరే NSS TV crew.
ఉపసంహరణకి చివరి 2 నిమిషాలు.
రోజు భారీ బందోబస్తు.
దా. మొన్న నచ్చింది సార్.
ఇంటెలిజెన్స్ ఇది అందరికి కూడా.
మూడు పాటలే కొడతావు ఏంది?
అన్నీ.
అన్న మనవాడు.
ఈ రోజుతోటి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా లక్షెట్టిపేట పట్టణ ప్రజలకు, ముఖ్యంగా మాకు సహకరించిన పట్టణ ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను మొదటిగా. అలాగే ఈ రోజుతోటి
సార్ చెప్పండి సార్, ఒక్క నిమిషం.
70 మంది క్యాండిడేట్స్ పోటీ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఈ 3 రోజుల ప్రక్రియలో భాగంగా 60 మంది కాంటెస్టింగ్ క్యాండిడేట్గా నిలవడం జరిగింది. 60 మంది కూడా ఇప్పుడు పోటీలో నిలబడడం కూడా జరిగింది. మా లక్షెట్టిపేట ఆర్ఓలకు, మాకు సహకరించిన మా సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, మా తోటి సిబ్బందికి, మా స్టాఫ్కు అందరికి కూడా నేను మరీ ఒక ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ ఆశీస్సులతోటి మేము ఈరోజు ప్రశాంతంగా మనము ఈ నామినేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవడం జరిగింది. కాబట్టి ముందు ముందు కూడా మనకు ఇంకా ముందు ఎలక్షన్స్ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇలాగే మనం ఒక ఐకమత్యంతో మనము ప్రశాంతంగా మన అందరం ఒక ఐకమత్యంతో ఈ ఎన్నికలను మనము విజయవంతంగా చేయాలని మరొకసారి మా ఆర్ఓలకు, మా సూపర్వైజర్లకు, మనకు స్పెషల్ ఆఫీసర్లకు, మన పోలీస్ సిబ్బందికి, మా మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.